తన తోడ నిలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి. మనమున్నాం కానీ ఎన్నడెరుగనిది దేవుడు చేయబోతున్నాడు. ఆ స్వర్గ సీమలో తనతోనే ఉంచుతా. నేనెక్కడ ఉందునో మీరును అక్కడ ఉండు. అబ్బా, సంఘరథమందు నంచి నడుపా, స్వర్గ వీధుల్లో నా తోడ గడుపా, దుర్గమై నాకు తన చెయ్యి గలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి. ఏమంటాడు? రక్తమున కొనిన ముక్తికిటు చెందిన భక్త సంఘం విధేయంచు జోపా, శక్తితో నన్ను ధర నుండి లేపా, ముక్తిలో నన్ను ఉయ్యాలలుపా. ఇక రానాయసురుడు సంఘాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరణి లేటి ఆశ్చర్య కరుడు, నరలోకాధిపతి దైవ నరుడు, ఇక రానాయసురుడు. ఆ ఆ ఆ ఆ ఇక రానాయసురుడు సంఘాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరణి లేటి ఆశ్చర్యకరుడు, నరలోకాధిపతి దైవ నరుడు, ఇక రానాయసురుడు. వాళ్ళ భార్య బిడ్డల్ని అడుగుతున్నారు, ఏడమ్మా నీ భర్త చనిపోయాడా, మరి పాతి పెట్టాలి కదా, ఎక్కడున్నాడు నీ భర్త? దేవుడు మహిమలోకంలోకి తీసుకెళ్ళాడు. చాలా ఊరుకోమ్మా, చరిత్రలో ఎన్నడూ లేనిది నీ భర్తకొక్కడికే పెద్ద భక్తుడా? దేవుని ప్రేమ ప్రత్యేకమైంది. హల్లెలూయా. మేము నమ్మిన దేవుడు ప్రత్యేకతను తెచ్చే దేవుడు, ఎన్నడెరుగంది, చరిత్రలో ఎన్నడూ లేనిది చేసే దేవుడు. ఇట్లా జరుగుద్దా చరిత్రలో ఎప్పుడైనా, ఇలా ఉందా అని అనుకుంటే అది చేసి మనల్ని దీవించే దేవుడు. ఎందుకంటే ముందుగానే మనల్ని ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వాదాలు అంటే ఏంటి? నేను 40 ఏళ్ళు బైబిల్ను దినానికి 8 గంటలు చదువుతున్నా. ఆయన ఆశీర్వాదం అంటే నాన్న, చరిత్రలో మనము ఎన్నడూ జరగనిది, ఊహించనిది, ప్రార్థించంది, అడగంది, మనం అసలు ఊహ కూడా అందనిది జరిగించేది ఆయన ఆశీర్వాదం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పుట్టి పాపాగ్ని జ్వాలల్లో కాలి, ఎట్టి దరిలేక నేనుండ కూలి, ఇట్టి నాపైని తను చూపి జాలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి. తిట్టపడు మేరకు కట్టేదని కొరకు, పట్టణం వంచు పరమేగి నాడు, అతి ప్రియుడైన క్రీస్తేసు నేడు, గుట్టు సమయాన నన్నేలు వాడు, ఇక రానాయె సురుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగా. పుట్టి పాపాగ్ని జ్వాలల్లో కాలి, ఎట్టి దరి లేక నేనుండ కూలి, ఇట్టి నాపైని తను చూపి జాలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి. తిట్టపడు మేరకు కట్టేదని కొరకు, పట్టణం వంచు పరమేగినాడు, అతి ప్రియుడైన క్రీస్తేసు నేడు, గుట్టు సమయాన నన్నేలు వాడు, ఇక రానాయె సురుడు, సంఘాల వరుడు, మెరలేని సౌందర్య పరుడు, ధరణిలేటి ఆశ్చర్యకరుడు, నరలోకాధిపతి దైవ నరుడు, ఇక రానాయె సురుడు. ఊరుకోమ్మా, ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా వస్త్రపు చెంగు ముడితే బాగుపడతారమ్మా? చరిత్రలో ఏదన్నా ఉన్నదా? ఎక్కడన్నా ఉన్నదా అది జరిగినట్టు? వస్త్రాలు ముట్టుకుంటే బాగవుతుందా?
నాకు అలాంటి నమ్మకం ఉందండి. యేసు ప్రభువులో ఎన్నడెరగని జరిగించే శక్తి ఉంది. నేను ముట్టుకుంటాను. లక్షల మందిలో ఆమె వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. వెంటనే ప్రభావము ఆమె అందుకొని గొప్ప స్వస్థత కలిగి సాక్ష్యం ఇచ్చింది. చరిత్రలో ఎన్నడైనా జరిగిందా ఇటువంటిది? జరగకపోవచ్చు, కానీ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. దేవునికి మహిమ. దేవుడు మన దేవుడు ఆశీర్వదిస్తే చరిత్రలో జరిగిందే కాదు, ఎన్నడు జరగంది చేయగలడు. నేను అనుకుంటున్నాను, తిమోతి గారికి డాక్టర్లు చెప్పొచ్చు, తాను అనుకోవచ్చు బలహీనుడని, చాలాసార్లు నేను కూడా అనుకోవచ్చు అయిపోయింది. కానీ దేవుడే ఒకవేళ ఆశీర్వదించి, అరే నీతో చాలా పనులు ఉన్నాయంటే ఇంకా 100 సంఘాలు కట్టును గాక, 100 చర్చిలు నిర్మించిన ఆయన చరిత్ర లేదు ఉందా? చరిత్రలో లేనిది చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మూడో విషయము చూద్దాం.